హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు మీకోసం మరొక హెల్తీ అండ్ టేస్టీ కర్రీ తోటి వచ్చాను. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఎక్సైటింగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేనండి మునక్కాయ టమాటో కర్రీ. ఎప్పుడు మునక్కాయని సాంబార్లో వేసుకోవడమేనా? ఈసారి కొత్తగా రుచిగా సింపుల్గా నేనున్నాను కదా, కర్రీ వండుకొని తిందాము. Welcome to SharanyaVlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అండ్ ఈ కర్రీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ మునక్కాయలలో ఆల్రెడీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మనకి ఈ సైజ్ ఉంటే సరిపోతుందండి. సాంబార్లో కంటే మనం పెద్ద పెద్దగా వేసుకున్నాం, బట్ కర్రీలో ఏంటి అంటే ఈ మాత్రం సైజ్ ఉంటే సరిపోతుంది. అండ్ టమాటో అన్నాను కాబట్టి టమాటో, తాలింపు కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా అండ్ కరివేపాకు. ఇవైతే ప్రతి ఇంట్లో రెగ్యులర్గా దొరికే ఐటమ్సే కదండి. సో ఫస్ట్ ఏంటి అంటే ఒక మట్టి పాత్ర తీసుకొని మనం కర్రీ వండడం కోసం అని చెప్పేసి 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేయాలి. ఈ కూర వండుతూనే ఈ కర్రీ వల్ల మనకి ఆరోగ్యకరంగా ఏ విధంగా ఉపయోగపడతాయో విశేషాలు కూడా తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆయిల్ వేడైంది. సో నేను తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. సో ఇది కొంచెం లైట్గా దూరాలి. అండ్ ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. పచ్చివాసన అంతా పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా ఆయిల్లో ఫ్రై చేయాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, సో ఇందులో వచ్చేసి మనం మిర్చి పౌడర్ కూడా వేస్తాం, అందుకే పచ్చిమిర్చి తక్కువగా వేసాను. అండ్ ఇక్కడ కరివేపాకు అండ్ పుదీనా వేసాను. మీకు తెలిసిందే కదండి, నేను ఉండే ప్రతి వంటల్లో కూడా పుదీనా అన్నది రెగ్యులర్గా యూస్ చేస్తాను. అండ్ ఇవన్నీ త్వరగా కుక్ అవ్వడానికి సాల్ట్ వేసాను. పుదీనా వేయడం వల్ల మనకి డైజెషన్ అన్నది చాలా బాగా ఉంటుంది. అండ్ ఇంకొకటి, పుదీనాని మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఆ ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉంటుంది. అది కర్రీకి ఇంకా అడిషనల్ ఫ్లేవర్ ఇస్తుంది. అండ్ ఇక్కడ ఆనియన్స్ కూడా వేసాను. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మగ్గడానికి minimum 2 to 5 minutes of time పడుతుంది. మనం మట్టి పాత్ర కాబట్టి మంట ఎప్పుడు మీడియం are స్మాల్గానే ఉండాలండి. అండ్ ఇందులో పసుపు అండ్ కారం వేసి చక్కగా కలిపేసుకోవాలండి. మునక్కాడలో ఉన్న విటమిన్ సి, టమాటాలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ శరీరానికి రక్షణ కలిగిస్తాయి. అండ్ మునక్కాడలో ఉన్న కాల్షియం, ఇనుము ఎముకలని బలంగా ఉంచుతుంది. టమాటాలో ఉన్న లైకోఫెన్ గుండె సంబంధిత వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. మన కర్రీలో చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. అంటే మనం వేసిన తాలింపు చక్కగా కుక్ అయిపోయింది. ఈ టైంలో మునక్కాడలు వేసి చక్కగా ఫ్రై చేయాలి. ఇది కూడా మనం ఫ్రై చేయాలి. మనం వాటర్ ఏం పోయడం లేదండి, ఎందుకంటే టమాటోలో వాటర్ క్వాంటిటీ అన్నది ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఇది కర్రీ లాగా చేస్తున్నాం కాబట్టి మనకి ఎక్కువ గ్రేవీ అది ఉండదు, టమాటోస్ ఆల్రెడీ అవుతుంది. అండ్ మునక్కాడలు పచ్చివాసన పోవడానికి, ఎందుకంటే అది వెజిటేబుల్ కదా, కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి అండ్ మనం తాలింపులో ఆల్రెడీ సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ వేసాం కదా, అవి కూడా కొంచెం మునక్కాడకి తగిలేటట్టుగా ఉండాలి. అండ్ మీకు అందరికీ తెలుసు, నేను ఎప్పుడు కుక్ చేసినా కూడా పైన ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తాను. సో that ఏంటి అంటే ఆ ఆవిరి వాటర్ అన్నది లోపలికి వచ్చేసి లోపల ఉన్న మసాలాలు కానీ వెజిటేబుల్ కానీ చక్కగా కుక్ అవుతుంది, మాడిపోకుండా కూడా యూజ్ అవుతుంది. చూడండి, మన మునక్కాడలకి మనం వేసిన ఉప్పు, కారం, పసుపు అన్నది చక్కగా ఎలా పట్టి అండ్ ఆయిల్లోనే లైక్ 30% వరకు ఇది కుక్ అయిపోయింది. చూడండి, మనకి ఆయిల్ కూడా పైకి ఎలా తేలుతుందో. దీన్ని మునక్కాడ ఫ్రై అని కూడా అనొచ్చు. బట్ మనం అన్నంలోకి, రోటీలోకి అండ్ చపాతీస్లోకి, పుల్కాస్లోకి తినడానికి ప్లాన్ చేసాం కాబట్టి కొంచెం గ్రేవీ టెక్స్చర్ ఉంటే బాగుంటుంది. దానికోసం ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి. టమాటోస్ కొన్ని ఎక్కువగానే తీసుకోవాలండి, ఎందుకంటే టమాటోస్ కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ కట్ చేసినప్పుడు అబ్బో చూడడానికి చాలా బాగుంది, చాలా ఎక్కువగా ఉంది, గిన్నె నిండా ఉంది అనుకుంటాం. బట్ అది ఆయిల్లో మగ్గినప్పుడు చాలా అంటే చాలా తక్కువగా అవుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను కదా, చూడండి మునక్కాయలు అసలు కనబడట్లేదు, మొత్తం అంతా టమాటోస్ తోటే ఫిలప్ అయింది కదా. సో ఇది మగ్గే టైంకి చూస్తాను. ఇప్పుడు ఇది చక్కగా కలిపాం కదా, చూడండి మనకి మునక్కాడలు వాటర్ కూడా ఎలా పైకి వచ్చేస్తుందో టమాటోస్లో నుంచి. ఇందాక మీకు చూపెట్టాను కదా, మునక్కాడలు కనిపించలేదు, టమాటోస్ మాత్రమే కనిపించాయి. ఇప్పుడు చూడండి, అంతేనండి, కొన్ని వెజిటేబుల్స్ చేసే మ్యాజిక్ అంతే ఉంటుంది. అది మనం అడ్జస్ట్ అవ్వాల్సిందే, అది న్యాచురల్ ఎఫెక్ట్, మనం ఏం చేయలేము. సో మన కర్రీ కూడా ఆల్మోస్ట్ లైక్ 70% అది కుక్ అవుతూ ఉంది. మునక్కాడలో ఉన్న ఐరన్ మెదడు కణాల ఆక్సిజన్ సరఫరాను పెంచుతుంది. ఈ కర్రీలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను సులభం చేస్తుంది. టమాటోస్లో ఉండే విటమిన్ ఏ అండ్ సి చర్మానికి సహజంగా కాంతిని పెంచుతుంది. ఈ మునక్కాయ టమాటాలో ఇంకా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ నా మెదడుకు తెలిసిన 4 బెనిఫిట్స్ మీతో చెప్పాను. అండ్ ఇప్పుడు ప్రతి ఒక్కరు హెల్త్ కాన్షియస్ అయ్యారు కాబట్టి మునక్కాడ అంటేనే the healthiest అన్నట్టుగా ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే ఆకులు కానీ, పువ్వు కానీ, కాయలు కానీ, చెట్టు బెరడు కానీ లైక్ 300 ఎబోవ్ మన బాడీకి, మన హెల్త్కి యూజ్ అవుతుంది. సో మన కర్రీ ఆల్మోస్ట్ కుక్ అవుతుంది. ఈ టైంలోనే గరం మసాలా, ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా వేసి చక్కగా కలిపాను. అండ్ సీక్రెట్ ఇంగ్రీడియంట్, టేస్ట్ కూడా పెంచే ఇంగ్రీడియంట్ అదేనండి, జీలకర్ర మెంతుల పొడి. టమాటా కూర, పులుపు కర్రీస్ ఎప్పుడు చేసినా కూడా లైట్గా పించ్ ఆఫ్ జీలకర్ర మెంతుల పొడి వెయ్యండి.
ఆ టేస్ట్ సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంటుంది. ఖాళీ చేపల పులుసులో మాత్రమే కాదు, ఇలాంటి కర్రీస్లో కూడా వేయొచ్చు. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. వెంటనే బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకొని హాట్ హాట్గా చపాతీస్లో, పుల్కాస్లో కానీ రైస్లో కానీ తినేస్తే సూపర్బ్గా అంటే సూపర్బ్గా ఉంటుంది. సో మన వీడియోని చూసారు కదా, ప్లీజ్ అండి నా ఛానల్కి ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేసేయండి. మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్.